చెప్పులు ఎంత?
240, 30, 20 ఎంత? హాయ్ అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి?
Good ఆఫ్టర్నూనేనా?
Welcome to our 12 అయిందిగా.
అయింది అయింది.
Welcome to our channel Palleturi Jevitham. మొన్న నుంచి అవుతున్నాడు కదా అనిల్, ఒక ఈవెంట్ ఉంది వెళ్ళాలి, చొక్కా ఎత్తుకెళ్తున్నాను, సైజ్ చేసుకోవాలని చెప్పానని.
చేపిచ్చాగా.
ఈరోజు అయితే పెళ్ళండి. మా మేనమామ కొడుకు, పెద్ద బావగా అయిపోయింది, ఇది చిన్న బావది అనమాట. ఇదే లాస్ట్ పెళ్ళి అనమాట. వర్షం వస్తుంది, మనకు సహకరించాల పొద్దు నుంచి, లేకపోతే ఎప్పుడో రెడీ అయ్యి వెళ్ళాలి. ఇప్పుడైతే హడావిడిగా బయలుదేరి అయితే వెళ్తున్నామండి. ఫోన్లో ఛార్జింగ్ అయిపోయిద్దామనని పవర్ బ్యాంకు ఛార్జర్ అయితే ఇందులో పెట్టుకున్నాను. ఆలోచన చేయకుండా ఇప్పుడైతే బయలుదేరి వెళ్ళిపోవాలి. బయలుదేరి వెళ్ళే ముందు మీకు ఇంకో విషయం చెప్పాలి.
ఇంకేం విషయాలు చెప్తావు? టైం అయిపోతుంటే.
ఇంకొకటి, ఈ టాప్ అయితే ఎలా ఉంది, శ్రీదేవి వదిన గారు పంపించారనమాట. నేను బాగా రెడీ అయ్యానని నేను అనుకుంటున్నాను.
రాత్రి 100 రూపాయలు పెట్టి చిన్ని తెప్పించిందండి.
చిన్ని తెచ్చాడు అనిలు, పూలు తెచ్చింది షాల్ని, టాప్ పంపించింది మాత్రం శ్రీదేవి వదిన గారు. ప్యాంట్ కూడా. నా డ్రెస్ ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి.
అందులో ఒకటిగా నీళ్ళేవైతే
పిల్లలైతే అత్తమ్మ ఇంటికి వెళ్ళిపోయారండి. సితారని తీసుకుని వెళ్దామని అనుకున్నాం లెక్క అయితే, కాకపోతే అసలు మాకే లేదు కదా, ఇక అందుకని బుడదాన్ని కూడా ఆపేసామన్నమాట. వెళ్ళేసరికి టైం 2 గంటలు పట్టిద్ది అంటున్నాడు. పెందలాడు వెళ్ళి పెందలాడు తిరిగి రావాలి.
ఊరు చెప్పలే ఎంతకు నువ్వు?
ఆముదాలపల్లి, మేమైతే ఆముదాలపల్లి అంటాము. కామెంట్ అయితే ఎవరో పెడుతున్నారు కట్టుపల్లి అని. కట్టుపల్లెల్లో మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఫేమస్ అనమాట.
బా
మా అమ్మమ్మని కూడా చూపిస్తా ఉండండి.
ఆమదాలపల్లి అంటే నిజాంపట్నంకి ఒక 4 కిలోమీటర్లు 5 కిలోమీటర్ల పక్కన ఉండిద్దండి.
ఇందులో ఒక స్టోరీ కూడా ఉంది, వెళ్తా వెళ్తా చూపిస్తాను ఉండండి. అది కూడా
ఆహా, ఆ స్టోరీయా? చూపించాల్సిందేనా?
చూపియాలి. తిరుగు మాకు అయ్యేటప్పుడు చూపిద్ది, వెళ్ళేటప్పుడు స్పీడ్గా వెళ్ళిపోయి వచ్చేటప్పుడు చూపించుకుంటారు.
నన్ను చూపివా వీడియోలో ఇప్పుడు?
నేను కూడా చూపిస్తాను. ఏంటి సేమ్ నాకులాగా అనిల్ గాడానండి. అనిల్ వేసుకున్న ప్యాంట్ అనిల్ది కానీ అనిల్ వేసుకున్న షర్ట్ అనిల్ది కాదు. ఇది కూడా శ్రీదేవి వదిన గారు పంపించారనమాట.
ఇది వాచి నాదే, బూట్లు నాయే, ప్యాంట్ నాదే, చొక్కా ఒకటే నాది కాదు.
వాచ్ నీదే, నీదే, నీదే. అది నీది కాదు కదా, కాదు అనేది వచ్చింది కదా. అదండి సంగతి.
నన్ను కూడా పెట్టిన ఇది చూడు.
అనిల్ షర్ట్ ఎలా ఉందో, అబ్బో బ్రహ్మాండంగా ఉండవే.
ఇష్టం సార్ నీలేదు సార్ చెప్పు.
బాగుంది.
ఆడికి వెళ్ళే వరకు మధ్యలో వాన పడితే మొద్ద మొద్ద అయిపోయింది. ఝాన్సీకి ఒకటే మాట చెప్పా, వాన వచ్చినా గాలి వచ్చినా తుఫాన్ వచ్చినా ఏం వచ్చినా బండి మాత్రం ఆపం, లాక్కుని వెళ్ళిపోతుంది అని చెప్పేది.
విజయవాడలో అట్టా తీసుకెళ్ళావుగా.
అదండి సంగతి. బయలుదేరదాం.
సరే.
బండి తాళం దేనికైనా ఆడే ఆడే కరెక్ట్. ఇక్కడ కర్లపాలెం దాటిన తర్వాత అండి ఈ లొకేషన్ చాలా బాగుంటుంది. నేను ప్రతిసారి చూపిద్దాం అనుకుంటా. అటు ఇటు రొయ్యల చెరువులు, మధ్యలో రోడ్డు, ఎదురు తాటి చెట్లు, కొబ్బరి చెట్లు, చాలా అంటే చాలా బాగుంటుంది లొకేషన్. ఎటు వెళ్దాం? నాగమ్మ కొట్టు మీద వెళ్దాం, రేపల్లి వెళ్దాం, నిజాంపట్నం వెళ్ళి వెళ్దాం.
ఏది దగ్గర అయితే అటు తీసుకెళ్ళా.
దగ్గరగా సమస్య. ఇది కాజీపాలెం అండి. ఇదిగో మనం ఇటు నుంచి వెళ్ళి నాగమ్మ కొట్టు మీద కూడా అటు వెళ్ళొచ్చు, ఇటు వెళ్ళి నిజాంపట్నం వెళ్ళి అటు వెళ్ళొచ్చు. నిజాంపట్నమే వెళ్దాం, ఛానల్ అవుతుంది చూసి. వర్మ గారు ఎక్కడెక్కడ పడవలు తయారు చేస్తారు. పడవలు తయారు చేయడం, పాత పడవలు మరమ్మతులు చేయడం. ఇది గోకర్ణ మఠం అంటారండి నిజాంపట్నం యువతల, కనపడతలేదు. అదిగో ఇగో ఇగో పడవలు కనపడతాయి ఝాన్సీ.
కనపడుతుంది.
ఇగో ఇవన్నీ అయ్యే పడవలు. కాలువ అది డైరెక్ట్గా సముద్రంలో కాలువ.
ఆహా.
సరిగ్గా పెట్టు ఫోను, వంకర పెట్టు. ఇక్కడ మరమ్మతులు చేస్తారండి, డైరెక్ట్ సముద్రంలో కాలువ ఉండిద్ది. అయ్యగోండి పడవలు. అయితే మనం నిజాంపట్నం హార్బర్కి మీద గుండా వెళ్తాం. అవకాశం ఉంటే చూపిస్తా, లేకపోతే అంటే రోడ్డు బాగాలేదండి, వచ్చిన రోడ్డు. వేరే రోడ్డు ఉంది, అటు వెళ్ళిపోదాం. అదే ఇందాక చూపించాను కదా నాగమ్మ కొట్టు మీద గుండాని. అటు వెళ్తే మాత్రం అవకాశం లేదు. ఇటు అని వస్తే చూపిస్తా హార్బర్, నిజాంపట్నం హార్బర్. ఇదిగోండి ఇక్కడ నుంచి రైట్ తీసుకుని ఈ రోడ్లో వెళ్తే హార్బర్ అనమాట. మనకి రొయ్యలు పీతలు అన్నీ అమ్ముతారు అక్కడ. ఇటు ఈ రోడ్డే, అదిగోండి ఆ రోడ్డు. ఇదిగోండి నిజాంపట్నం అయితే ఎంటర్ అయ్యాం. నిజాంపట్నం, విశాఖపట్నం, మచిలీపట్నం, ఇంకేముంది ఝాన్సీ, నాగపట్నం.
నాగపట్నం.
ఇదండి సెంటర్.
ఇక్కడ నుంచి రేపల్లి 25 కిలోమీటర్లు అండి లెఫ్ట్కి వెళ్తే. మనం వెళ్ళాల్సింది కూడా లెఫ్ట్కే, కానీ మనం ఒక 3 కిలోమీటర్లు మ్యాక్సిమం 4 కిలోమీటర్ల లోపు వెళ్తాం. ఇదిగోండి నిజాంపట్నం మెయిన్ సెంటర్ ఇది. మనం లెఫ్ట్కి వెళ్ళాలి. మేమమ్మోళ్ళు నీకు గుర్తులేదా ఝాన్సీ?
ఎప్పుడో కదట వచ్చింది.
ఎప్పుడు 10 సంవత్సరాల క్రితమేగా,
10 సంవత్సరాలు అంటే 10 సంవత్సరాలు దాకా ఉండే నీకు.
10 సంవత్సరాలేగా. ఏదో చూపిస్తా అన్నావు, మర్చిపోయా మాకు. చూపిస్తా ఉండి రోడ్డు బాగా గమనించండి.
అక్కడ
ఏంది ఇదిగో ఝాన్సీ, ఇక్కడే అనుకుంటా ఆపింది అప్పుడు. నువ్వే చెప్పు.
ఇక్కడ ఆపలా, ఇంకొంచెం ఇంకొంచెం ముందు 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 రోడ్డు ఇది.
ఇక్కడే ముందా? ఇక్కడ ఆపితే ఏమంటుంది ముందా? ఈ రోడ్డు ఇదేగా,
బాగున్నావా?
రోడ్డు ఏది ఎంతకే? ఇదే రోడ్డు ఝాన్సీ.
ఇదే రోడ్డు,
అదిగో బస్ స్టాండ్.
అదే బస్ స్టాండ్. గోదావరిపల్లి రోడ్డు ఏదైతే ఉందో ఈ రోడ్డుకి చాలా అంటే చాలా స్టోరీ ఉంది నాకు సంబంధించి, గుర్తుగా మిగిలిపోయేదన్నమాట. ఏది రోడ్డు? ఈ రోడ్డా? అది రోడ్డు, అది మీరు ఈ తిన్నంగా ఆపారు.
ఏది రోడ్డు? అది ఇదే రోడ్డు ఝాన్సీ. ఇదిగో ఇదిగో రోడ్డు, అవతాలపల్లి రోడ్డు.
ఇదా?
ఇదే
కాదు, ఇదేనా?
ఇదే రోడ్డు.
ఇదంతా మారిపోయిందా?
మారిపోయింది.
ఇదేనా?
ఇల్లేదు మరి నువ్వు చెప్పేదా చెబుతున్నావు?
ఎందుకండి అప్పుడు అంటే చెప్పకూడదులేన్నట్ట.
చెప్పకూడదు, ఏం కాదు, ఇంకా అయిపోయింది. 10 సంవత్సరాలు అయిపోయింది, ముగ్గురు పిల్లలు పుట్టారు, అంతా అయిపోయింది, ఇంకేం లేదు.
అంటే అప్పుడు అమ్మలు తీసుకొచ్చి అక్కడ పెట్టారులేండి. మధ్యరాత్రులు అందరు కళ్ళు కప్పేసేసి
మన స్టోరీ చూడండి వెళ్ళి కావాలంటే, లవ్ స్టోరీ.
మెదలకొండగా ఇప్పుడు ఈ
ఇది ఈ రోడ్లో నుంచి వచ్చిందండి. తాటి చెట్లు బారుగా ఉంటాయి, సమాధులు ఉంటాయి.
బోర్డు మీకు ఆ రోడ్డు చూపిస్తా ఉండండి. ఇక్కడ నుంచి పువ్వు అటు అటు నుంచి ఒక్కదాన్నే ఇదిగో ఈ చిన్ని అప్పుడు కూడా వైట్లో కలిసింది చిన్ని అది వస్తుంది. ఈ రెండు చిన్నీళ్ళు ఇది గిట్టా పెట్టుకుని 30 రూపాయలు ఏమో చిల్లర ఉండే డబ్బులు నా కాడ. ఆ 30 రూపాయలు గిట్ట పెట్టుకుని ఇక ఏసయ్యా ఏసయ్యా ఏసయ్య ఏడు చూసినా దడుచుకుంటున్నాం, భయం ఎత్తనం. పక్కనే సమాధులు ఉంటాయి. భయం భయంగా వచ్చేసేసి డైరెక్ట్గా ఇదిగో ఇక్కడ ఇల్లు ఉండాలి, ఇదిగో ఇయ్యని అనుకుంటా. మారిపోయింది అప్పటికి ఇప్పటికి.
ఒక ఇల్లు ఉండాలంటండి ఇక్కడ, ఆ ఇంట్లో దాక్కుంది.
ఇదిగో ఏడ పడుకున్నారు మంచాలు వేసుకుని ఎండాకాలం.
ఇక్కడే.
పడుకుని ఉంటే లోపలికి వెళ్ళిపోయి పరుగు పరుగు మీద కంగారు రొప్పు వచ్చింది కదా, అంటే కంగారు కంగారు రొప్పు రొప్పుతో వాళ్ళ దొడ్లోకి అదే వాకిట్లో పరిగెత్తుకెళ్ళేసరికి వాళ్ళు తత్తరపోయి లేచారు. ఎవరమ్మా ఏందమ్మా ఏం చెప్పండి, నేను పలానా
ఓయ్, ఇది అదంతా వీడియోలో ఉంది.
చెప్పానా?
లవ్ స్టోరీ వీడియోలో ఉంది.
అయితే అప్పుడు పరిగెత్తుకొచ్చి ఈ ఇంట్లో ఉండి అందరూ ఒక బైకులు వేసుకుని ఇదిగో ఇటు ఒకరు ఇటు ఒకరు కొంతమంది వెళ్ళారు.
ఈ ఇంట్లో ఎక్కడ దాక్కుందంటండి. ఇదిగో ఇటు వచ్చారంటండి, ఇటు కొంతమంది వెళ్ళారంట, వెనక రోడ్డు కొంతమంది వెళ్ళారంట.
ఇప్పుడు ఇక్కడ ఉండే మొత్తం చూస్తున్నా నేను.
మొత్తం చూస్తుంటే ఇక లాభం లేదు, వీళ్ళు నా కోసం దేవులు ఆడుతున్నారని చెప్పానని అదిగో మారిపోయిన బిల్డింగ్లు కట్టేసేది.
హ్మ్. ఆ! హ్మ్.
అదిగో ఆ రాళ్ళ గుట్ట దగ్గర ఉంది ఇల్లు.
ఆ! ఆ ఇంటికాడ నుంచున్నావు.
అక్కడికి వెళ్ళిపోయి ఏదైతే అదైంది ఎక్కి వెళ్ళిపోదాం అని చెప్పానని వెళ్తే రోడ్డు మీదకి వచ్చి కారు అండి, అది తెలియలే, లైట్లు ఏమో చీకట్లో ఏదైంది తెలియలే ఆపేసా. అది కారు అయ్యేసరికి నేను కొంచెం జాగ్రత్తగా ఉంటాను. ఇక వెళ్ళిపోయి లోపలికి ఎట్లా అని చెప్పానని వెళ్ళిపోయిన తర్వాత ఎవ్వరు లేరు కదా, ఒక్కదాన్ని ఉండేసరికి 2-3 రౌండ్లు వేసేది.
అదంతా చెప్పావుగా. అదంతా వీడియోలో మళ్ళీ చెబుతున్నావు.
అదే మరి చెప్పాను, చూపించలేదుగా.
ఆ! <chuckles> అదండి సంగతి ఏం లేదు. ఝాన్సీ అప్పుడు ఇకైతే ఆ కారు ఎక్కకోకుండా ఉంది. ఇక మనకు ఫోను చేసింది కదా! మనం అక్కడి నుంచి భయంకరంగా వచ్చాము. మన వీడియోలో చూడండి. తెలిసిద్ది.
అప్పుడు వీళ్ళు అన్నారట
అప్పుడు నేను బైకేసుకొచ్చి అక్కడ పెద్దాయన్ని అడిగితే ఆమదాలపల్లి ఎటంటే పైకన్నాడు. పైకెళ్ళిపోయి మళ్ళీ తిరిగొచ్చాం. ఈ రోడ్డు కూడా దాటి వెళ్ళిపోయి అక్కడ నుంచున్నాం అనమాట. అక్కడ ఆగి ఎట్లా ఎట్లా అని చూస్తుంటే నా షర్టు, ప్యాంటు గుర్తుపట్టి అగో ఇంట్లోంచి పరిగెత్తుకుంటూ రోడ్డు మీదకొచ్చి కేకేసింది. కేకేయంగాల్నే అక్కడి నుంచి తిప్పిన బైకు జర్రన ఇక్కడికొచ్చి ఏమన్నా ఇక్కడ ఎక్కించుకొని మళ్ళీ ఫాస్ట్‌గా అదే ఫాస్ట్‌గా ఎళ్లి అక్కడ మళ్ళీ బైక్ ఎక్కి జంప్.
తుర్రుమాను.
<chuckles>
వీళ్ళు ఏమన్నారు తెలుసా మమత, మీ అమ్మాయి మాత్రం జాతకురాలమ్మా, అది మీ అమ్మాయి అదిగా
ఆ! ఆ! మీ అమ్మ ఇక్కడికొచ్చి మాట్లాడిందా? ఈ ఇంటికొచ్చి. హ్మ్.
అంత ఎంక్వైరీ చేశారంట ఫలానా ఫలానా అని. అప్పుడు అన్నారంట, ఆ పిల్ల కానీ ఆ కారు కానీ ఎక్కినట్టయితే అప్పుడుతోనే పిల్ల లేదని మీరు వదిలేసుకోవాలి అని చెప్పాను నేను.
ఆ కారు ఎక్కక ముందే వచ్చేసాంగా.
మా అమ్మ అడిగింది, పెళ్ళి అయిపోయి సిరి నీళ్ళు పోసుకున్నప్పుడు అడిగింది, పెద్దోడా అట్టా వెళ్ళావు కారు ఆపేవంటమ్మా, ఏంటి అసలు వాళ్ళు ఎంత మాట అన్నారో తెలుసా అని చెప్పానని.
హ్మ్. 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 నేను కూడా కనపడదామని వచ్చానండి వీడియోలోకి.
వాళ్ళు ఆ మాట చెప్పంగానే మా అమ్మ కొంచెం బాధ వేసిందంటండి. అంటే ఈ హడావిడిలో ఏం చేస్తామనేది తెలియదు కదా, పిల్ల ఉండిద్ది లేదనేది ఒక క్లారిటీగా వాళ్ళు చెప్పేసరికి మా అమ్మ కొంచెం బాధపడింది.
హ్మ్.
ఏదేమైనా నేను ఎక్కలేదు, పొరపాటు చేయలేదు, నాకు తెలుసు, నేను ధైర్యంగానే ఉంటాను, పొట్టోళ్ళు గట్టోళ్ళు అని మళ్ళీ అందరికీ నిరూపించాను.
అవును.
<laughs> సరేనండి, అదే చదువుదామని ఆగాము.
ఆకలవుతుంది.
ఇక్కడ ఆకలి అవుతుంది, ముందు వెళ్ళాలి.
అదండి ఈ సర్కిల్‌కి పెద్ద స్టోరీ ఉందన్నమాట 10 సంవత్సరాల క్రితం. అందుకని చెప్పి అదే మా విషయంలో స్టోరీ. మామూలుగా దీనికి ఉందో లేదో తెలీదు. జనం అందరూ విచిత్రంగా చూస్తున్నారు. తొందరగా వెళ్ళిపోదాం.
ఇదిగండి రోడ్డు అయితే ఇదే చూడండి, ఎన్ని మెలుగులు వస్తాయో, చుట్టూ చెట్లు.
సమయం చాలా అయ్యింది.
ఇప్పుడన్నా స్తంభాలకు లైట్లు ఉన్నాయి, అప్పుడు లైట్లు కూడా లేవు. నేను చీకట్లో వచ్చేసాను, ఎంత దూరం వచ్చానో చూడండి.
చెట్లు నరికేశారు. తాటి చెట్లు.
లేవు నిజంగానే,
చాలా వరకు నరికేశారు.
అసలు ఒక అడుగు ఉన్నట్టు ఉండేది అసలు.
అప్పుడు నడిచొచ్చా, ఇప్పుడు బైక్ ఎక్కించుకెళ్తున్నా.
అసలు అప్పటికి ఇప్పుడు చాలా మారిపోయింది ఊరు.
ఇప్పుడైతే ఇంకా ధైర్యంగా వచ్చేదాన్ని ఎట్టుంటే. ఆహా!
చెట్లు అదంతా రకంగా ఉండేది.
ఇగో చెట్లు చాలా వరకు లేవు, లేకపోతే అంత గుబురుగా ఉండదు నాకు తెలుసు.
లేవు. అవును.
ఇక సమాధులు,
ఇగోండి స్టార్టింగ్ లో ఈ సమాధులు అంటే కొంచెం చిన్నప్పుడు భయం వేసేది కదా ఈ సమాధులు అంటే అట్లా. అయిగోండి ఇవన్నీ దాటుకుని రావాలి. ఓ
ఇగో ఇటు ఇటు సమాధులే ఉన్నాయి.
కూడా వీటిలో మా తాత సమాధి ఎక్కడుందో, వీటిలో మా తాతయ్యది కూడా ఒకటి ఉందండి.
అదిగో మరి
ఇదిగోండి ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోయాం. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మా అక్క మా బావగారు అనమాట. లైవ్ లో చూద్దాం వెళ్ళి. ఇంటికైతే వచ్చేసామండి. ఇదిగో మా అమ్మమ్మ
నాయన బాగున్నావా? ఏరా పండు.
రాజమ్మ, అటు చూడు రాజమ్మ, బాగున్నావా?
అరే రారా ఆనంద ఎట్టుండానంట దెబ్బ తాకి.
ఏయ్ మరి వచ్చి అమ్మమ్మ అని చెప్పాను అంటే అంటే ఇప్పుడు వచ్చారంటే వచ్చి పలకరిస్తుంటే గుర్తుపట్టలేదు అనమాట.
కాదు పిల్లలేరు మరి.
పిల్లలు ఇంటికాడే ఉన్నారు, వాన వస్తుందని తీసుకురాలేదు వాళ్ళని.
ఎట్టుందండి నా ముఖం ఎట్టుందా?
ఏం తగ్గిపోయావు అసలుకి?
నాకు బాగట్లేదుగా. ఆడి పెళ్లి చూస్తానికి అట్టు పెట్టాడేమో దేవుడు.
అంతేలే, అందరే చూసావులే.
అది.
ఝాన్సీ, మిన్నయ్యతో మీ చెల్లెలతో ఏమన్నా మాకు అన్నం పెట్టేది ఏమైనా ఉందా?
పెడతాం బావగారు,
వచ్చేసింది మా మిర్చి. Support Support.
support.
పెడతాం. తీసుకెళ్తా బావగారు వచ్చింది. నువ్వు ఇట్లా ఎత్తుకుంటున్నావు, నేనేదో అంటానని నిన్ను.
వామ్మో
అన్నానే తీసుకెళ్దామని
గురు, వెళ్దాం గురు భోజనానికి. మెర్సీ, అన్నం తిందు రా అని చెప్పి కుర్చీలు వెనక నుంచో పెడతా.
ఏం బావగారు?
అన్నం తిందు రా అని చెప్పి కుర్చీలు వెనక నుంచో పెడతా.
నువ్వు వచ్చావని ఫోటోలు దిగుతున్నావు, నేను రమ్మంటే.
నిన్నేగా మెర్సీ ఫోటోలు తెస్తుంది.
నువ్వు మీ ఇద్దరు నువ్వు దిగావుగా నా మీద నన్ను అంటున్నావు.
కుర్చీ పట్టుకో, కుర్చీ దొరకదు.
ఖాళీ లేదు, నేను పట్టుకుంటాలే మిర్చి.
వద్దులే వద్దులే, పట్టుకోపోతే పాడదు చేతులు కన్నానులే. ఇవ్వండి వర్షానికి పాపం జనానికి బాగా ఆకలయ్యి ఫుల్ క్రౌడ్.
అమ్మా మామయ్య గారు నుంచి పలకుదాం అన్నది.
మీ అన్నయ్య చూడు ఇందాక వచ్చాడు, కమ్మకి తినేస్తున్నాడు కూర్చొని.
సారీ అమ్మ, కనపడలేదు.
కూర్చోమ్మా. అమ్మయ్యా సాధించామండి ఎట్టకేలకి.
మిర్చి అన్నం తిన్నాక
ఝాన్సీ ఇస్తరాకు అవుతుంది.
అన్నం రావట్లేదు కదా, రెండేసాడు నాకు. ఎక్కువ అన్నం వేస్తారు అడన్నారు, ఇస్తాకలు కూడా రెండు వేస్తున్నారు.
అన్ని డబల్ డబల్ రెండు రెండు కావాలి మాకు. స్వీట్ మాత్రం ఎక్కువ అయిపోయి మీ బావ కాబట్టి,
బాబాయ్
మీ బావ పెళ్ళి కదా, నీకు అథారిటీ ఉండిద్ది కదా, ఆ స్వీట్ ఎక్కువ వేయించు నాకు.
నీకేమంట? నీకా? నాకు తెలీదయ్యా.
ఏ మెర్సీ, స్వీట్ అన్నా ఎక్కువ అయిపోయి మెర్సీ.
బావగారు ఏపిస్తాను బావగారు, రాని ఏపిస్తా. లేకపోతే నా స్వీట్ నీకు వేద్దాలే.
నీదొద్దు, నాకు నేనే అడుగుతా నాకు.
సరే అడుగు బావగారు, మొహమాట
బ్రదర్ స్వీట్ ఎక్కువ వేయండి బ్రదర్ కొంచెం. Thank you thank you. ఓ బాగా ఎక్కువ వేసారు చాచి, తినలేవు ఎంత.
అన్నం కావాలి.
బాగుంది.
ఇది మర్చిపోతా మిర్చి.
పెళ్లిలో గందరగోళం చేసిందండి ఇప్పుడు దాకా.
అయిపోయింది లేవు బాగా పొద్దుకుపోయింది.
ఫోన్లో ఛార్జింగ్ కూడా తక్కువగా ఉంది. చాలా దూరం ప్రయాణం చేసి చాకలైందండి ఝాన్సీకి.
నాది అయిపోయింది లాలంజీవి. హాయ్ చెప్పండి.
హాయ్.
హాయ్ చెప్పాతయ్య.
పలావా మేము తిన్నాం మీకంటే ముందే. సితార్గాడు అప్పుడే పెరుగులోకి వెళ్ళిపోయా?
ఫస్ట్ వేసుకున్నాం ఇద్దరం పెరుగు.
అవునా, మంచిది.
నువ్వు కూడా తిన్నానా?
పిల్లలకి మంచి ఆహారం తెచ్చు.
అంటే అక్కడ నుంచి పెళ్ళి మందే కాబట్టి భోజనం కాడ ఇంటికి పిల్లల కోసం అంటే మా నిద్రది కాదయ్యా, మన బంధుమిత్రులదని.
ఏంది మన ఇద్దరిదా పెళ్ళా?
మా పిల్లకి
అంటే పెళ్ళి బాగుందమ్మా.
పెళ్ళి ఎట్టడిది?
పిల్ల ఎట్టుంది అట్టుంది.
అచ్చంగా అట్టగా ఉంది.
పెళ్ళికి వాళ్ళు రాలేదంటేనండి అక్కడ జరిగిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ కూడా ఉన్నాయి, తెచ్చేసాను మొత్తం వాళ్ళ కోసం. వాళ్ళు కూడా తినేసేస్తున్నారు. అదండి సంగతి. చక్కగా పొద్దున్నే ఈరోజు వెళ్ళం వెళ్ళం అనుకున్నాము, ఎట్టయితేనే వెళ్ళాము. వాతావరణం కూడా మాకు అనుకూలంగా సహకరించింది. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో ఈ వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు కామెంట్ అయితే చేయండి. వీడియో అయితే చూస్తున్నారు, కామెంట్ పెట్టట్లేదు, మన కామెంట్లు అన్నీ తగ్గిపోతున్నాయి. దయచేసి వీడియో ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
బాయ్.
పెద్ద పెద్ద మీసాలు వచ్చినాయి.